బడ్జెట్ సక్సెస్ విషయంలో మాత్రమే కాదు, ప్రొడక్షన్ లోనూ మన మేకర్స్ కొత్త హైట్స్ కు రీచ్ అవుతున్నారు. ఇన్నాళ్లు పాన్ ఇండియా రేంజ్ లోనే ఉన్న లెక్కలు ఇప్పుడు గ్లోబల్ రేంజ్ కు చేరుకున్నాయి. ముఖ్యంగా విజువల్ ఎఫెక్ట్స్ వినియోగంలో మన మేకర్స్ కొత్త స్టాండర్డ్ సెట్ చేస్తున్నారు. ఇండియన్ సినిమాకు కొత్త బౌండరీస్ క్రియేట్ చేస్తున్న దర్శకుడు రాజమౌళి. తన నెక్స్ట్ సినిమాతో మరో విజువల్ ఫిస్ట్ ఇవ్వబోతున్నారు రాజమౌళి. మహేష్ తో గ్లోబల్ రేంజ్ మూవీ ప్లాన్ చేస్తున్న జక్కన్న ఈసారి ఏకంగా డైనోసార్ తో ఫైట్ సీక్వెన్స్ ను ప్లాన్ చేస్తున్నారట. ఫ్యాంటసీ యాక్షన్ డ్రామా కాబట్టి కాస్త సినిమాటిక్ లిబర్టీ తీసుకుని నెక్స్ట్ రేంజ్ లో విజువల్ ఎఫెక్ట్స్ ను వాడుతున్నారు. అందుకోసం ఇండియన్ కంపెనీస్ తో పాటు ఫారిన్ విఎఫ్ఎక్స్ టీమ్స్ తోనూ కొలాబరేట్ అవుతున్నారు. మన సినిమా స్థాయిని నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్తున్న మరో విజువల్ వండర్ AA 22 point. పుష్పతో national market ను షేక్ చేసిన బన్నీ ఇప్పుడు గ్లోబల్ మార్కెట్ మీద దృష్టి పెట్టారు. అందుకే అదే రేంజ్ ప్రాజెక్ట్ ను సిద్ధం చేస్తున్నారు. విజువల్ గా ఇండియన్ స్క్రీన్ ఇంతవరకు ఎక్స్పీరియన్స్ చేయని కొత్త వరల్డ్ ను చూపించబోతున్నారు. అనౌన్స్మెంట్ వీడియోతోనే అంచనాలు పెంచేసింది అట్లీ టీం. ఈ సినిమా ప్యారలల్ వరల్డ్స్ లో జరిగే ఫ్యాంటసీ కథ అన్న ప్రచారం జరుగుతుంది. అదే నిజమైతే విఎఫ్ఎక్స్ కు మాక్సిమం స్కోప్ ఉంటుంది. దానికి తగ్గట్టుగా ప్రీ ప్రొడక్షన్ నుంచే ప్లానింగ్ చేస్తోంది టీం. ఇలా మన మేకింగ్ స్టైల్ తో హాలీవుడ్ ను కూడా సవాల్ చేస్తుంది తెలుగు సినిమా.